హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఉగాది పండుగ కోసం ఇంట్లోనే అప్పాలు చేసుకుంటున్నాను. మా మమ్మీ వాళ్ళు అయితే మా ఇంటి దగ్గర ఉండరు, అంటే మా ఊళ్ళో ఉండరు, వేరే దగ్గర ఉంటారు, భువనగిరి దగ్గర ఉంటారు. ఇంకా అక్కడికైతే ఈ పండుగ టైంలో ఇద్దరు పిల్లల్ని తీసుకొని వెళ్ళడం అయితే నా వల్ల కాదు. అందుకే మా మమ్మీ నిన్నొచ్చి గాజులు పెట్టి వెళ్ళింది మా పిల్లలకి, రమ్మనింది. కానీ ఇప్పుడు ఇంకా బస్సులలో సీట్లు ఉండవు, ఏముండవు. ఇంకా అనవసరంగా నా కోసం పిల్లల్ని ఇబ్బంది పెట్టడం అయితే నాకు ఇష్టం లేదు. అందుకే ఇంకా మా ఇంటి దగ్గరే ఉన్నాం. ఒకవేళ వస్తే హరీష్ వస్తాడు, లేదంటే రాడు. ఇంకా నేనైతే అప్పాలు చేసుకుంటున్నాను. ఇంకా దానికోసం రేషన్ బియ్యం అయితే ఫస్టే మంచిగా చెరుక్కొని ఇందులో ఏమన్నా చెత్తగిన ఉంటే అన్నీ ఏరుకున్నాను. మట్టి పిల్లలు గిన అవన్నీ ఉంటాయి. ఇంక ఇది గ్యారెల కోసం నేనైతే 1 కేజీ వేస్తా చాలు ఇంకా మాకు. ఇవైతే కేజీది ఇది. ఇంక ఇవైతే గ్యారెల కోసం. ఇంకా మడుగుల కోసం మడుగులు చేసుకుంటున్నాను. కొన్ని కొన్ని అయినా సరిపోతాయి ఇంకా మాకైతే. మా కుష్పాప ఎట్లయినా తినదు, ఇంకొక హరీష్ వస్తే మాత్రం తింటాం కదా. ఇంకైనా వచ్చినా రాకున్నా అయితే నేనైతే కంపల్సరీ చేస్తా. ఏ ఫెస్టివల్కి అయినా కంపల్సరీ చేస్తా, ఎందుకంటే వేరే వాళ్ళు తింటా అంటే నాకు నా పిల్లలు చూస్తే మంచి అనిపించదు. వాడు తినేదే కొన్ని కుషోడు, కానీ ఏడుస్తాడు, నాకు ఇంకా బాధ అనిపిస్తుంది. ఇంకా అందుకే మడుగులు వేస్తున్నా. ఇదైతే ఇంకా మడుగుల కోసం శనగపప్పు కేజీ, హాఫ్ కేజీ శనగపప్పుకు నేనైతే హాఫ్ కేజీకి కొన్ని ఎక్కువ వేస్తా బియ్యం. హాఫ్ కేజీ మీద ఒక గ్లాస్, చిన్న గ్లాస్ బియ్యానికి ఇంకెక్కువనైతే వేయను. అలా అయితే మంచిగా టేస్ట్ బాగుంటాయి, అంటే మన పిల్లలు తినడానికి అయితే మంచిగా ఉంటాయి. హాఫ్ కేజీకి కొంచెం ఎక్కువ, కేజీకి కొంచెం తక్కువ బియ్యం వేసుకుంటే మాత్రం బాగుంటాయి. నేను ఇంక ఇందులో కొంచెం మినప్పప్పు కూడా వేస్తా, చాలా బాగుంటాయి. ఇంకా ఇది ఇంక ఇదైతే పప్పు హాఫ్ కేజీ ఉంటుంది చాలు.
ఇంటికి వెళ్తేనైతే మా మరదలు, మా మమ్మీ ఉన్న మా మరదలు చేస్తారు. అసలు నేనైతే పొయ్యి దగ్గర కూడా పోను, కానీ టైము ఇప్పుడు నేనే చేసుకోవాలన్నీ. ఇంక ఇవి నేను కట్టెల పొయ్యి మీద చేస్తా, వీడియో అయితే తీస్తా.
ఇంక ఇవైతే పట్టించుకోవడానికి వెళ్తున్నా. మా ఇంటి పక్కనే మా పెద్దమ్మ వాళ్ళు ఉంటారు, వాళ్ళకైతే గిర్ని ఉంది పిండి పట్టేది. ఇంకా అక్కడికే తీసుకెళ్తే మా వదిన పట్టింది పిండి అయితే. ఇంకా పైదేమో వైట్ కలర్ది బియ్యం పిండి, ఇవి రేషన్ బియ్యంతో వేసాను. ఇంకా కిందిదేమో మడుగుల పిండి, కొంచెం ఎల్లో కలర్లో ఉంది. ఇంకా ఫస్ట్ అయితే గ్యారెలు చేస్తున్నాను. అవి కొంచెం లేట్ అవుతాయి కాబట్టి తొందర గ్యారెలు చేసుకున్నాం అనుకో, మడుగులు లేట్గానైనా చేసుకోవచ్చు. అవి డైరెక్ట్ ముక్కులోనే వేస్తాం కాబట్టి ఏమి ఇబ్బంది ఉండదు. ఇంకా ఫస్ట్ అయితే బియ్యం పిండిలో పొద్దున్నే నానబెట్టుకొని పెట్టుకున్నాను నేను బొబ్బరి పప్పు. ఇంకా బొబ్బరి పప్పు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, కారం పొడి, ఉప్పు, ఎల్లిగడ్డలు, జీలకర్రలో కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఇంకా ఆ పేస్ట్. ఇంక ఇవైతే నువ్వులు. నువ్వులలోనైతే ఇసుక లాంటివి మాత్రం ఏం లేకుండా చూసుకోవాలి, లేదంటే మనం ఆయిల్లో అప్పాలు వేసినప్పుడు మాత్రం అవి మన మీద చిల్లుతాయి. ఇంకా అందులో అవి ఫస్ట్ మంచిగా కలుపుకోవాలి. ఇంకా అందులో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటే పిండి మాత్రం బాగా కలుపుకోవాలి, లేదంటే అప్పాలు కొంచెం పేలిపోయినట్టు ఉంటాయి వైట్ వైట్ కలర్లో. మనం ఎంత బాగా పిసికితే పిండి అంత బాగా వస్తుంది అప్పాలు మాత్రం. మా తెలంగాణ సైడ్ అయితే, ఇంకా ఎస్పెషల్లీ మా వరంగల్ సైడ్ అయితే అప్పాలు అంటాం, ఇంకొక్కొక్కరు ఒక్కొక్కలాగా అంటారు. ఇంకా నేనైతే పిండి మంచిగా కావాల్సిన విధంగా మెత్తగా కలుపుకొని పెట్టుకున్నాను. ఇంకా చూడండి, మరి బాగా మెత్తగైనా కూడా చేసేటప్పుడు మాత్రం మన చేతికి రావు, కవర్కే అంటుకొని పోతాయి. ఇంకా నేను అన్ని ముద్దలు కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా కట్టెల పొయ్యి మీద కాబట్టి ఫస్ట్ అయితే పొయ్యి అంట పెట్టుకొని పొయ్యి మీద మూకుడు పెట్టుకున్నాను. మూకుడికి అయితే ఫస్ట్ మట్టి రాసి పెట్టాను. ఇంకా కడిగేటప్పుడు మాత్రం ఈజీగా పోతుంది, లేదంటే మాత్రం అర్ధ గంట దానికే పడుతుంది. ఇంకా మూకుడు వేడైన వెంటనే ఆయిల్ పోసుకున్నాను.
ఇంకా ఆయిల్ కొంచెం ఎక్కువ ఉందనుకో అప్పాలు చాలా అయినా వేసుకోవచ్చు ఒక్కసారి. ఒక 5-6 ఎక్కువ వేసుకున్నా కూడా కాలుతాయి. 6 వేసుకుంటే మాత్రం ఈజీగానే కాలుతాయి. ఆయిల్ కొంచెమే ఉంటే మాత్రం ఒక 3-4 ఎక్కువ మాత్రం కాలవు. అప్పాలు మాత్రం అప్పుడు క్రిస్పీగా అనిపించవు, మెత్త మెత్తగా ఉంటాయి కాలక. ఇంక ఇట్లా చాలా నూనెతో చేసుకున్నాం అనుకో బాగుంటాయి. ఇంకా నేనైతే నూనె వేడైన వెంటనే అప్పాలన్నీ వేసుకున్నాను ఒక్కొక్కటి. ఇంకా నేనే వేసుకొని నేనే కాల్చుకున్నా, నాకు మాత్రం నరకం కనబడ్డది. ఇంకా మన పిల్లల కోసం కొన్ని అయితే తప్పదు. ఇంకెన్ని కొన్ని కాల్చుకోవడానికి మాత్రమే చేసుకుంటూ అవి కాలేటప్పుడు ఇంకా కొన్ని వేసుకున్నా. ఇంకా అన్నీ అయితే చేసుకున్నా అట్లనే. ఇంకా నేను చేసుకుంటూ ఉంటే ఒక్కదాన్నే చేసుకుంటున్నా అనేసి అయితే కొద్దిసేపు మా యారాలు వచ్చింది. ఇంకా ఆమె ఒత్తుతా ఉంటే నేను కాల్చుకున్నా. మధ్యలో హోల్స్ వేసుకున్నాం అనుకో అప్పాలకి మంచిగా కాలుతాయి, మధ్యలో నూనె ఏం ఆగదు. లేదంటే నాకు ఎందుకు కొంచెం మధ్యలో కాలనట్టు అనిపిస్తాయి. చిన్న చిన్న వేసుకుంటే మాత్రం ఏం కాదు, కానీ ఇవి పెద్ద పెద్దగా ఉన్నాయి కదా, అందుకే నేను మధ్యలో హోల్ చేసుకున్నాను. ఇంక ఇవి మంచి ఎర్రగా కాలేదాకా ఉంచాలి. ఇంకా మా యారాలు అయితే ఒత్తుతుంది. ఇంకా అవి అయిపోయేసరికి అయితే చీకటి అయింది. మడుగులు లేను అనుకున్నా, కానీ మళ్ళీ పిల్లలతో మార్నింగ్ అంటే మళ్ళీ కష్టం, తెల్లారితే ఉగాది కదా, మళ్ళీ ఆ పని ఈ పని అయిపోదు అనేసి ఇంకా మళ్ళీ చేశాను. ఇంకా మడుగుల పిండిలో ఏం లేదు, ఈజీ. ఉప్పు, కారం, ఎల్లిగడ్డలు, జీలకర్ర, ఉప్పు కలిపి మిక్సీ పట్టుకున్నాను. మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి, ఎందుకంటే ఆ మడుగుల పావులలో తడుతుంది ఎల్లిగడ్డ పొట్టు ఏమన్నా ఉంటే. ఇంకా వేసుకొని అయితే కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి గ్యారెల పిండికి అనేది ఇంకా కొంచెం మెత్తగా పిసుకున్నాను నేనైతే.
ఇంకా పిండి అయితే పిసుక్కున్నాను. చూసారు ఎంత సాఫ్ట్గా ఉందో పిండి. ఇంకా మూకుడు పెట్టుకొని అయితే అందులో ఆయిల్ వేడైన వెంటనే మళ్ళీ వేసాను. ఇంకా అప్పటి వరకే చీకటి అయింది. ఇంకా ఎక్కువ వీడియో తీసే ఓపిక కూడా నాకు లేదు, అందుకోసమే ఇంకా తీయలేదు ఎక్కువ video. Thank you for watching my video అండి. ప్లీజ్ నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.